హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పెద్ద మిషన్కి బాబిన్ కేసు అంటే ఈ బుట్ట బాబిన్ ఎలా పెట్టుకోవాలి, దారం ఎలా ఎక్కించుకోవాలి, సూది ఇరిగిపోతే మళ్ళీ సూది ఎలా మార్చుకోవాలి చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా బాబిన్ పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే కరెక్ట్. అలా కాకుండా వేరేలా పెడితే బాబిను పద్దాక బుట్టలోంచి దారం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు కుట్టు కూడా నీట్గా ఉండదు. ఇప్పుడు నేను చూపిస్తున్నప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్న వీడియోలో బాబిన్ ఎలా తిరుగుతుందో అలా పెట్టాలి. అలా కాకుండా ఇప్పుడు మళ్ళీ వేరే విధంగా చెప్తాను. అలా ఒక్కొక్కసారి పెడుతుంటాం. అలా పెడితే ఏమవుతుందంటే పద్దాక బాబిన్లో దారం బయటకు వచ్చేస్తూ ఉంటుంది బుట్టలోంచి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెడితే బాబిన్లో దారం పద్దాక బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలా పెట్టకూడదు. ఇది ఒక చిన్న పాయింట్ అన్నట్టు, ఇది కూడా చూసుకోవాలి. అప్పుడప్పుడు ఇలా అవుతున్నప్పుడు రాంగ్ అవుతూ ఉంటుంది. అందుకే ఎక్కువ శాతం ఇది నేను ఫస్ట్ చూపించాను కదా, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇలా పెట్టుకుంటే బాబిన్ నుంచి దారం బయటకు రాకుండా ఉంటుంది. ఇలా బాబిన్ కేసు లేదా బుట్ట అంటాం కదా, ఇది అయిపోయిన తర్వాత పై దారం ఎలా ఎక్కించుకోవాలో చూద్దాం. ఇప్పుడు పై దారం ఎక్కించుకోవడానికి పెద్ద మిషన్కి పైన ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా పైన స్ప్రింగ్తో అలా ఉంటుంది. లేదా ఇంకొక మోడల్లో కూడా ఉండొచ్చు. పెద్ద మిషన్కి ఒక్కో మిషన్కి ఒకలా ఉంటుంది. దానికి ఇలా దారం అంతా పెట్టేసేసుకుని ఇక్కడ నుంచి దారం ఎలా ఎక్కించాలో ఇప్పుడు నేను చూపిస్తాను. అలా ఎక్కించుకోండి. అలా ఎక్కిస్తే చాలా వరకు దారం తెక్కకుండా కరెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్ని తీసి మళ్ళీ కింద ఇంకో హోల్ ఉంటుంది, ఆ హోల్లోంచి ఎక్కించాలి. ఇప్పుడు ఆ రెండు ఎక్కించేసిన తర్వాత కింద స్ప్రింగ్లు ఉంటాయి. ఆ స్ప్రింగుల దగ్గర చిన్న స్టీల్ రెండు ప్లేట్లు లాగా ఉంటాయి. ఆ రెండు ప్లేట్కి మధ్యలోంచి ఎక్కించాలి. ఒకసారి నేను మళ్ళీ జూమ్లో మీకు చూపిస్తాను. దారం తీసేసి మళ్ళీ ఇంకొకసారి చూడండి. ఇక్కడ నేను దారం ఎక్కించిన దగ్గర ఇక్కడ స్ప్రింగ్ ఈ నట్టు ఉన్నాయి కదా, ఇక్కడ ఆ చివర రెండు ప్లేట్లు లాగా ఉంటాయి. ఆ రెండు ప్లేట్ల మధ్యలోంచి మనం దారం ఎక్కించాలి. చాలామంది చేసే పొరపాటు అదే. ఆ దారం ఆ రెండు ప్లేట్ల మధ్యలో ఎక్కిందా లేదా చూసుకోకుండా ఎక్కించేసి కుట్టు సరిగ్గా రాలేదు, దారం దిగిపోతుంది అనుకుంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా గ్యాప్, అలా ఆ గ్యాప్ మధ్యలోకి దారం కరెక్ట్గా వెళ్ళాలి. అప్పుడే కుట్టు సరిగ్గా వస్తుంది. అలా కాకుండా ఆ చివరో లేకపోతే ఈ చివరో పడిపోతే చూసుకోకుండా అలాగే ఎక్కించేస్తారు, అప్పుడు కుట్టు తేడా వస్తుంది. ఇది ఒకటి కరెక్ట్గా చూసుకోవాలి దారం ఎక్కించేటప్పుడు. అలా ఎక్కించేసిన తర్వాత పైన చెవి కాడ అంటారు, అక్కడ హోల్ ఉంటుంది కదా, దానికి ఎక్కించాలి. ఇది దారాన్ని కిందకి పైకి లాగుతూ ఉంటుంది రన్నింగ్లో. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అక్కడ ఒక చిన్నది ఉంటుంది, దానిలో కూడా ఎక్కించాలి. తర్వాత కింద కూడా ఒకటి ఉంటుంది, దాన్ని కూడా ఎక్కించాలి. ఇలా అన్ని దారం ఎక్కించుకుంటే దారం తెక్కకుండా ఉంటుంది. ఇలా అన్నీ ఎక్కించిన తర్వాత సూది దగ్గర కూడా ఒక చిన్న పాయింట్ ఉంటుంది, అక్కడ కూడా ఎక్కించాలి. ఆ తర్వాత సూదికి ఎక్కించుకోవాలి. ఇలా సూదికి ఎక్కించేసాక మనం ఒకసారి దారం లాగినప్పుడు ఒక్కోసారి సూదికే ఆ దారం మెలిక పడుతుంది. ఆ మెలిక పడినప్పుడు కూడా కుట్టు సరిగ్గా రాదు, టాకా వదులుతూ ఉంటుంది. అందుకే వెళ్తూ కరెక్ట్గా దారం ఎక్కిందా లేదా ఇట్లా నేను స్లోగా లాగి చూసుకోవాలి. ఆ పైన ఎక్కియడం అయిపోయిన తర్వాత కింద ఇప్పుడు బాబిన్ కేసు ఉంది కదా, అది పెట్టాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకుని మనం బొట్టన వేలికేసి ఆ బుట్టకుండే లాక్ వచ్చేలాగా చూసుకుని అలా పెట్టి బొట్టన వేలుతో ఆ లాక్ని లాగి లోపలికి నొక్కాలి. అప్పుడు మనకి ఆ బుట్ట అక్కడ లాక్ అయిపోద్ది.
ఇది అయిపోయిన తర్వాత పైన సూదుల దారాన్ని ఇలా ఒక చేత్తో పట్టుకుని నిదానంగా చక్రాన్ని తిప్పుకోవాలి. అప్పుడు కింద దారం పైకి వచ్చే వరకు ఒక్కసారి సూది పై ఎక్కి రావాలి, లోపలికి వెళ్ళి పైకి రావాలి. అప్పుడు ఇలా లోపల దారం కూడా పైకి వస్తుంది. ఈ రెండు దారాలని పాదం కింద నుంచి అటుపక్కకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాకే స్టార్ట్ చేయాలి. చాలామంది దారాన్ని అలా వదిలేసి కుట్టేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే దారం చిక్కు పడిపోద్ది. ఇప్పుడు ఇలా క్లాత్ పెట్టుకుని ఆ దారాన్ని వెనకమాల ఒక చేత్తో పట్టుకుని సూది రెండు సార్లు దిగి వచ్చే వరకు అలా పట్టుకోవాలి దారాన్ని. ఇంకా తర్వాత మనం స్పీడ్గా కుట్టేసుకోవచ్చు, అప్పుడు ఏం కాదు. లేదంటే దారం అంతా చిక్కు పడిపోద్ది ఒక్కొక్కసారి. ఇంక ఇలా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడు ఈ వీడియోలో ఈ దారం ఎక్కించుకోవడం, బాబిన్ పెట్టుకోవడం ఇది చూసాం కదా. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇది ఇప్పుడు పోస్ట్ కుట్టు వస్తే ఎలా కుట్టుకోవాలి, ఆ పోస్ట్ కుట్టు రాకుండా ఎలా సరి చేసుకోవాలి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. పెద్ద మిషన్కి సూది మార్చుకోవడం ఎలాగో చూద్దాం. పెద్ద మిషన్ అయినా జోకి మిషన్ అయినా ఒకేలాగా ఉంటాయి, రెండింటికి ఒకే మోడల్ సూది. ఈ సూదుల్లో నేను వాడేది ఆర్గాన్ సూదులు, ఇవి బాగుంటాయి. ఈ సూదులకు వచ్చేసి ఇప్పుడు మిషన్కు ఉన్న సూది తీసేసుకుని ఈ సూది ఎలా బిగించుకోవాలో చూద్దాం. చిన్న మిషన్ సూదికి అయితే ఒక సైడ్ పైన గాడిలాగా ఉంటుంది కాబట్టి ఈజీగా మనకు అర్థమవుద్ది. దీనికి అలా ఉండదు, పైన మొత్తం రౌండ్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉంటుంది. కింద మాత్రం తేడా ఉంటుంది. ఆ కింద తేడాను బట్టి మనం బిగించుకోవాలి. ఇప్పుడు కింద వచ్చేసి ఒక సైడ్ చిన్న గుంటలాగా ఉంటుంది. మీకు అర్థం అవడం కోసం ఇలా చూపిస్తున్నాను. ఆ గుంటలాగా ఉన్నది మనం మిషన్ దగ్గర కుట్టేటప్పుడు కూర్చున్నప్పుడు కుడి పక్కకు వచ్చేలాగా రావాలి. మనకి మిషన్ దగ్గర ఉన్నప్పుడు కుడి పక్కకి రావాలి. ఆ తర్వాత సూది పైకల్లా పైన నట్టు ఉంటుంది, ఆ నట్టుకు తగిలేలాగా చూసుకుని సూది బిగించేసుకోవాలి.